దేశ రాజధాని ఢిల్లీ రామ్లీలా మైదానంలో ఈరోజు జరిగినటువంటి ఇండియా వేదిక సభ, గొప్ప సభ, చాలా చాలా కీలకమైంది. దేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించాలి, లోక్తంత్ర బచావో అనే పేరుతో జరిగిన ఈ సమీకరణ లేదా ఈ సభ, దీని ప్రాధాన్యతను కనుక గుర్తించకపోతే భారతదేశంలో ప్రజాస్వామ్యానికి చాలా ముప్పు కలుగుతుంది. అన్ని పార్టీల నాయకులు పాల్గొన్నారు. కాంగ్రెస్, వామపక్షాలు, Samajwadi Party, RJD, PDP, National Conference, Trinamool Congress, AAP సరే సరే, జార్ఖండ్ ముక్తి మోర్చా, ఒకటి కాదు దాదాపు అన్ని కీలకమైన ప్రాంతీయ పార్టీలు, జాతీయ పార్టీలు ఒక బీఎస్పీ తప్ప ఇందులో పాల్గొనటం మనం చూస్తాం. తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరు ప్రాంతీయ పార్టీలు లేవు, అది ఇంకొక చర్చ అనుకోండి. వీళ్ళందరూ కూడా పాల్గొని చెప్పింది ఒకటే, ఎన్నికల సమయంలో ప్రతిపక్షాలను ప్రత్యేక లక్ష్యంగా చేసుకొని దెబ్బతీయటం ద్వారా, ముఖ్యమంత్రులను కూడా అరెస్ట్ చేయడం ద్వారా నరేంద్ర మోదీ ప్రభుత్వం ఒక భయోత్పాతాన్ని సృష్టించదలుచుకుంది. ఎన్నికలంటేనే సమానంగా పోటీ పడటం, లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అంటాం. ఈ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ లేకుండా చేయటం కోసం ఈ ఈడీని, తర్వాత సిబిఐని వీటిని ప్రయోగించి ప్రతిపక్షానికి ఇబ్బంది కలిగిస్తుంది, వాటి ఖాతాలను స్తంభింపచేస్తుంది, ఆ నాయకులపైన ఆంక్షలు పెడుతూ ఉంది. నిజానికి ఒకసారి ఎన్నికలు ప్రకటించిన తర్వాత ఇవేవి జరిగి ఉండకూడదు. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని మనం అంతా ఖండిస్తాం, తప్పకుండా ఖండించాలి. నరేంద్ర మోదీ కూడా తరచూ దాన్ని ప్రస్తావిస్తూ ఉంటారు. కానీ ఇందిరాగాంధీ కూడా ఎమర్జెన్సీలో అందరు నాయకులను అరెస్ట్ చేసిన, ముఖ్యమంత్రులను ఎవరిని అరెస్ట్ చేసినట్టుగా లేదు. ఒక ప్రభుత్వాన్ని డిఎంకేనేదో బర్తరఫ్ చేశారు, కానీ ముఖ్యమంత్రులను అరెస్ట్ చేయలేదు. కానీ అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ ఎన్నికల ముందు విడుదల చేశారు ఇందిరాగాంధీ ప్రభుత్వంలో కూడా. తర్వాత ప్రజలు ఆమెను ఓడించారు, దేశంలో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించారు. మంచి. ఇప్పుడు నరేంద్ర మోదీ ప్రభుత్వం ఎన్నికలు ప్రకటించిన తర్వాత ఇవన్నీ చేస్తుంది. ఏమంటారు వాళ్ళు? ఈడీ అనేది లేకపోతే సిబిఐ అనేవి స్వతంత్ర సంస్థలు, మాకు సంబంధం లేదంటారు. ఎవరికి సంబంధం లేకపోతే ఎవరి ఆదేశాలతో అరెస్ట్ చేస్తున్నారు? సుప్రీంకోర్టు చెప్పిందా అరెస్ట్ చేయమని, లేకపోతే ఎన్నికల సంఘం చెప్పిందా? తప్పకుండా హోంశాఖ అధీనంలోనే ఉన్నాయి కదా ఇవన్నీ ఇప్పటికి కూడా. హోంశాఖ, సిబిఐ, ఈడీ ఎవరు శాసిస్తూ ఉన్నారు? కాబట్టి ప్రతిపక్షాలు ఈరోజు సమావేశంలో సీతారాం ఏచూరి మాట్లాడారు, రాహుల్ గాంధీ మాట్లాడారు, ప్రియాంక గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, సోనియా గాంధీ, తృణమూల్ కాంగ్రెస్ నాయకులు అఖిలేష్ యాదవ్, తేజస్వి యాదవ్, హేమా హేమీలు ప్రతిపక్ష శిబిరం నుంచి మాట్లాడారు. ఒక విధంగా ప్రతిపక్షాలు, లౌకిక ప్రతిపక్షాలు ఒక తాటి మీదకి రావటం మనం ఇక్కడ గమనిస్తాము. వీళ్ళందరూ ముక్త కంఠంతో, ఒక కంఠంతో ఒకటే చెప్పారు, కేసులు విచారణలు మీరు చేసుకోవచ్చు, కానీ ఈ అరెస్టులు ఏంటి? ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయటం ఏంటి ఎన్నికలప్పుడు? అంటే మనము కొన్ని నియంతృత్వ దేశాల్లో చూస్తాం. ఇది అనగానే మన సోదరుల కింద మళ్ళీ ఏవో ఉదాహరణలు పేర్లు తెస్తారు. అది కాదు, నేను భారతదేశం గురించి మాట్లాడు. ఒక మార్కోస్ ఫిలిప్పైన్స్లో చేశాడని, లేదా ఇప్పుడు పుతిన్ రష్యాలో చేశాడని, ఇట్లాంటివి మనం చూస్తూ ఉంటాం. ప్రతిపక్ష నాయకుల మీద ఇది దాడులు. ఇప్పుడు ఆఖరికి అమెరికాలో కూడా ట్రంప్ ఓడిపోయిన తర్వాత వైట్ హౌస్ మీద మనుషులు వేసుకొని వెళ్ళటం, మళ్ళీ ఆయన ఇప్పుడు అభ్యర్థిగా అనుకుంటారు, అది వేరే. ఎనివే, కాబట్టి ప్రతిపక్ష నాయకులకు సమాన అవకాశాలు ఇవ్వకుండా అధికార బలాన్ని, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థను, నిఘా వ్యవస్థను వాళ్ళ మీద ప్రయోగించి దిగ్బంధం చేయటం అన్నది అది నిరంకుశులు చేసే పని తప్ప ప్రజాస్వామ్యబద్ధం కాదు. రెండవది, ఎన్నికల్లో పోటీ చేయడానికి వ్యయ ప్రయాసాలు కావాలి, ఆర్థిక వనరులు కావాలి, వీటన్నిటిని దిగ్బంధనం చేయండి. ఇప్పుడు కాంగ్రెస్ ఖాతాలను స్తంభింపజేశారు. రెండోసారి స్తంభింపజేసి అదే నోటీస్ ఇచ్చాము, అంత కట్టాలి 3,000 కోట్లకు అంటున్నారు. వామపక్షాలు కూడా ఇప్పుడు నోటీసులు ఇవ్వటం అంటే ఏంటన్నమాట, ప్రతిపక్షాలకు ఆర్థిక వనరులు కూడా లేకుండా చేయడం, అంటే నాయకులు లేకుండా అరెస్టులు చేయడం, ఆర్థిక వనరులు కట్టడి చేయడం, వాళ్ళు ఏం మాట్లాడినా కానీ దాని మీద కేసులు పెట్టడం, ఇదంతా ఒక పథకం ప్రకారం జరుగుతున్నటువంటి వ్యవహారం. కేజ్రీవాల్ భార్య కూడా ఈరోజు సునీత కేజ్రీవాల్, ఆమె ఆ సభలో మాట్లాడారు, మేము గట్టిగా నిలబడతాం, మేము తగ్గేది లేదని. నిజానికి కేజ్రీవాల్ మీద ఏం ఆధారాలు ఇప్పటికి లేవు. ఎవరో ఆ ఇచ్చిన వాళ్ళు వాంగ్మూలంలో 2-3 ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పారని, దాంట్లో కూడా ఒక వైరుధ్యం ఉంది. అది నేను మళ్ళీ చెప్తాను, ఎందుకంటే మన తెలుగు మీడియాలో, జాతీయ మీడియాలో కూడా మోడీ భజన లేదా పాలకుల భజన చాలా భారీ ఎత్తున సాగుతుంది. పాలక పార్టీలు ఎవరున్నా వాళ్ళ మధ్యలో ఉన్న వైరుధ్యాలు ఎట్లా ఉన్నా వాళ్ళందరూ అధికారం కోసం ఎలా పనిచేస్తున్నారు దాన్ని ఎండగట్టే బదులు ఏదో ఒకవైపు చూడటం అనేది బాగా ఎక్కువైపోయింది. అలా కాకుండా బీజేపీని లేకపోతే దానితో పాటు జట్టు కట్టి కూటములు కట్టేవాళ్ళు వాళ్ళ పొగడ్లు వాటిని చెప్తే మళ్ళీ వాళ్ళ మీద దాడి. ఇప్పుడు ప్రబీర్ పురకాయస్థ నిన్న కూడా ఒక 8,000 పేజీల ఇది ఆయన మీద సమర్పించారు. ఆయన నిజానికి ప్రజాపక్ష శాస్త్రవేత్త, సంపాదకుడు. అందుకని అల్ జజీరా అక్కడ మాట్లాడుతున్న ఆయన కూడా భారతీయ పాత్రికేయుడు శివకుమార్ జైన్ అనుకుంటా. అతను ఇక్కడ భారతదేశంలో పరిస్థితులు బాగాలేవని అక్కడికి నుంచి పనిచేస్తున్నాడు, కానీ ఈ స్టోరీస్ చేస్తున్నాడు. భారతదేశంలో ప్రతిపక్షాలు చాలా అలజడిలో ఉన్నాయి, మీడియా కూడా దీన్ని చూపిస్తూ ఉందని. ఈరోజు సభలో మాట్లాడిన ప్రతిపక్ష నాయకులందరూ ఈ వైపరీత్యాన్ని విపరీతంగా ఎత్తి చూపించారు, దాన్ని పాయింట్అవుట్ చేశారు. రాహుల్ గాంధీ కూడా, ప్రియాంక గాంధీ, సీతారాం ఏచూరి చాలా ఉదాహరణలు ఇచ్చారు. అవన్నీ చెప్పాలంటే చాలా సమయం పడుతుంది, బహుశా రేపు పత్రికల్లో అవన్నీ వస్తాయి. కానీ ఒకటి చెప్పారు, రామలీల మైదానం కదా అది, రావణాసురుడికి చాలా రథాలు, మహాలంకా నగరం ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి, కానీ రాముడికి ఏమో రాజ్యం లేదు, సైన్యం లేదు, ఇవన్నీ లేకపోయినా కానీ అదే ఎదుర్కొన్నాడు. ఇక్కడ కూడా అదే జరుగుతుందని బహుశా మోదీ ఎప్పుడు రామ మందిరం రాముడు అంటుంటారు కాబట్టి ఉదాహరణ తీసుకొని ఉంటారు. ఆయన ఇదే రోజు మీరట్లో రామ పాత్ర వేసినటువంటి అరుణ్ గోవిల్తో సంవత్సరంలో ఆయన సభ జరిపారు. దీని మీద ఆయన తీవ్రంగా దాడి చేశారు. నేను ఇప్పుడు అవినీతిని అరికడుతుంటే వీళ్ళందరూ కూడా భయపడుతున్నారు. ఇప్పుడు నిజమైన ఇది మొదలైంది, ఏదైనా అవినీతి నేను క్షమించేది లేదని. వీళ్ళందరూ ఈ యాత్ర చేస్తుంటే బీజేపీ అధికార ప్రతినిధి కూడా దాడి చేశాడు. ఏమనంటే ఒక కుటుంబాన్ని కాపాడడానికి చేస్తున్నారు, అవినీతిని కాపాడడానికి చేస్తున్నారని. ఇక నిర్మలా సీతారామన్ అయితే మరో అడుగు ముందుకేసామే, బీజేపీలో చేరితే అంత అవినీతి మార్చిపోతుంది అంటారు. వాషింగ్ పౌడర్ నిర్మా అనే పేరు వచ్చింది కదా, ఇప్పుడు వాషింగ్ పౌడర్ నిర్మా చట్టబద్ధమైందట. ఎంత దురహంకారపూరితమైన వ్యాఖ్యలండి ఇవి. అంటే వాళ్ళ పద్ధతి చట్టబద్ధమైంది అని ఒక ప్రకటన చేస్తున్నారు అనమాట. ఈ అరెస్టులు ఇవన్నీ సుప్రీంకోర్టులో ఎన్ని వాదనలు జరిగాయి, వాళ్ళు ఇఫ్స్ బడ్స్ ఎన్ని పెట్టారు, వాటన్నిటిని కూడా ఒక దెబ్బతో తుడిచిపెట్టేసి వీళ్ళని తీసుకెళ్ళి అక్కడ పెట్టి చట్టబద్ధంగా కోర్టులో చేస్తాయి. కోర్టుల మీద కూడా ఒక ఒత్తిడి తేవడానికి ఎలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయో నేను చెప్పాను. సో ఈరోజు ఒక 5 కోరికలు ఇండియా ర్యాలీలో వాళ్ళు చెప్పారు. ఒకటి, ప్రతిపక్షాలకు ప్రభుత్వానికి, పాలక పక్షానికి లెవెల్ ప్లే సమానమైన అవకాశాలు ఉండాలి. రెండవది, అరవింద్ కేజ్రీవాల్, హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రులను ఎవరినైతే అరెస్ట్ చేశారో, సోరెన్ అంటే ముందుగా రాజీనామా చేశారైనా ముఖ్యమంత్రిగా ఉండగానే జరిగింది తతంగం, విడుదల చేయాలి. మూడవది, ఈడీ, సిబిఐ ఇలాంటి వాటన్నింటినీ కూడా దుర్వినియోగపరచకుండా కట్టడి చేయాలి. నాలుగవది, ఈ అంశాలు ఇలాంటి వాటి మీద ఒక సమగ్రమైన దర్యాప్తు చేయడానికి సుప్రీంకోర్టు ఒక బృందాన్ని, ఒక విచారణ సంఘాన్ని ఏర్పాటు చేయాలి. ఎన్నికలు, ఈ ప్రచారం ఇవన్నీ కూడా ప్రజాస్వామికంగా జరిగే విధంగా చర్యలు తీసుకోవాలి. ఈ 5 కోరికలు లేకపోతే ఇంకా ఎన్నికల తర్వాత ఇంకా ఇలా చేస్తాం అలా చేస్తాం అని కూడా మోదీ తర్వాత 100 రోజుల తర్వాత ఏం చేస్తారో కూడా చెప్తున్నారు. నిజానికి ప్రజాస్వామ్యంలో అది not allowed. మీరు ఎన్నికల తర్వాత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎలా చెప్తారో లేని వాళ్ళు చెప్పొచ్చు. కాబట్టి ప్రజాస్వామ్య పరిరక్షణ అనే దాన్ని కనుక తీవ్రంగా తీసుకోకపోతే ఈ దేశానికి చాలా నష్టం జరుగుతుందని ఒకరిద్దరు అన్నారు. ఆఖరికి కూడా అమెరికా జోక్యం చేసుకొని కేజ్రీవాల్ అరెస్ట్ మీద వాళ్ళు రాయబారి మాట్లాడారు, జర్మనీ మాట్లాడింది. అంటే విదేశాలు మాట్లాడడాన్ని మనం ఆమోదించాము, కానీ అలాంటి పరిస్థితి కల్పిస్తున్నారు. ఇలాంటివి పెరుగుతున్నప్పుడు వాళ్ళు ఇంతకుముందు బాబ్రీ మసీద్ విధ్వంసం అప్పుడు, అణు పరీక్షలు జరిపినప్పుడు అనేక అవకాశాలు వాళ్ళు తీసుకుంటారు. అది వాళ్ళ లక్షణం. పైగా వాళ్ళ చుట్టూ తిరిగారు కదా మీరు, వాళ్ళతో మన సంబంధాలు, అక్కడ దీపావళి చేశారు, అక్కడ దసరా చేశారు, గొప్పలు చెప్పారు కదా. మరి మీరు అనుకూలంగా ఉన్నప్పుడు చెప్పిన వాళ్ళు ఇలాంటివి వాటిని కూడా దృష్టిలోకి తీసుకోవాలి కదా. కాబట్టి రామ్లీలా మైదానంలో ఈరోజు చేసిన ఈ సభ చేసి ఇచ్చిన హెచ్చరిక చాలా తీవ్రంగా తీసుకోవాలి. ఆలోచన పరులు ఎవరైనా మిగతా విషయాలు ఏమైనా సరే మనం ఎంతసేపటికి ఇక్కడిక్కడే పరిభ్రమిస్తూ విశాల భారతంలో ఏం జరుగుతుందనేది విస్మరిస్తే మటుకు విపత్కర పరిస్థితులు అనివార్యంగా అందరినీ చుట్టుముడతాయి.